అందరికీ నమస్కారం. నేను మీ బాబా ఫక్రుద్దీన్, భారత వీర్ సేనా పార్టీ రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు నాకు ఒక విషయం క్లియర్గా అర్థమైపోయింది. మన దేశంలో ఎలక్షన్ కమిషన్ అనేది లేదు. ఒకవేళ ఉన్నా దానికి స్వయం ప్రతిపత్తి అనేది లేదు. అంటే ఇండిపెండెంట్గా పనిచేసే స్థాయి లేదు అనేది నా ఉద్దేశం. ఎందుకో తెలుసా? మీరు ఇప్పుడు చూడండి, ఏ స్టేట్లో ఎలక్షన్ జరిగినా ఏ స్టేట్లో ఎలక్షన్ జరిగినా ఎలక్షన్ కమిషన్ ద్వారా ఎలక్షన్ కమిషన్ మీద ప్రతిపక్షాలు విత్ రికార్డ్, అంటే ఆధారాలతో సహా వీళ్ళు ఇన్ని ఓట్లను తీసివేశారు, లేకుంటే ఇన్ని ఫేక్ ఓట్లు ఉన్నాయి అని అంటున్నా సరే, ఎలక్షన్ కమిషను బీజేపీగా బీజేపీకి తొత్తులా మారి రాష్ట్రంలో బీహార్ ఎలక్షన్స్ కానివ్వండి, మొన్నటికి మొన్న జరిగిన బై ఎలక్షన్స్ ఏదైనా కావని కానివ్వండి, ఏ ఎలక్షన్ చూసినా కూడా ఓట్లను తీసివేయడం, అంటే సానుభూతి పరుల ఓట్లు తీసివేయడం, ప్రతిపక్షానికి సంబంధించిన సానుభూతి పరుల ఓట్లు తీసివేయడం, ఫేక్ ఓట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వానికి అనుకూలంగా పడే ఓట్లను ఉంచడం, ఇదే చేస్తుంది. కానీ నిజాయితీగా అయితే ఎలక్షన్ కమిషన్ పనిచేయడం లేదు. కాబట్టి నా దృష్టిలో ఇండియాలో ఎలక్షన్ కమిషన్ అనేది ఏది లేదు. ఒకవేళ ఉన్నా అది ప్రభుత్వానికి, ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వానికి తొత్తుగా పనిచేస్తుంది అనేది నా ఉద్దేశం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఇంకో విషయం, దేశం చాలా ఇప్పుడు మోడీ రెండు వేల పద్నాలుగులో పీఎం అయిన తర్వాత ఇప్పటిదాకా దేశం చాలా ఎక్సలెంట్గా ఉంది అని అంటున్నారు. అంటే ఎక్సలెంట్గా ఉంది అంటే లైక్ సేఫ్గా ఉంది అని. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా అసలు ఒక్క టెర్రరిస్ట్ పెద్ద అటాక్ కూడా జరగలేదు అని బీజేపీ వాళ్ళు అంటున్నారు. అంటే ఎందుకు అంటున్నారు? బీజేపీ వచ్చిన తర్వాత, మోడీ ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత దేశం చాలా సేఫ్గా ఉంది కాబట్టి మీరు దేశాన్ని మోడీ చేతుల్లోనే పెట్టాలి, ఈ ఎలక్షన్స్లో కూడా మీరు బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించాలి అని ఒక నినాదంతో ముందుకు వెళ్తున్నారు. ఓకే రైట్, చూద్దాం ఒకసారి రెండు వేల పద్నాలుగు నుంచి జరిగిన మేజర్ అటాక్స్, వాటి మీద వాటి మీద వాళ్ళ అందులో చనిపోయిన సోల్జర్స్ కానివ్వండి, నార్మల్ పీపుల్ కానీ వాళ్ళ వాళ్ళ సంఖ్య చూద్దాం ఒకసారి. రెండు వేల పదిహేను గుర్దాస్పూర్ అటాక్, మిలిటెంట్స్ అటాక్ చేశారు పోలీస్ స్టేషన్ మీద పంజాబ్లో, దాదాపుగా ఏడు మంది చనిపోయారు. రైట్. పఠాన్కోట్ అటాక్, ఇది చాలా పెద్ద అటాక్, రెండు వేల పదహారులో జరిగింది. టెర్రరిస్ట్ అటాక్ చేశారు ఎయిర్ ఫోర్స్ మీద, స్టేషన్ మీద పంజాబ్లో, ఏడు మంది సెక్యూరిటీ పర్సనల్స్ చనిపోయారు. Uri attack, four terrorist attack చేశారు ఆర్మీ, ఇండియన్ ఆర్మీ బ్రిగేడ్ మీద హెడ్ క్వార్టర్స్ ఉరీలో, జమ్మూ అండ్ కాశ్మీర్లో పంతొమ్మిది మంది సోల్జర్స్ చనిపోయారు. Pulwama attack, suicide by bomber terrorist group Jaish-e Mohammed నుంచి నలభై సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ వాళ్ళు నలభై మంది చనిపోయారు పుల్వామాలో, జమ్మూ అండ్ కాశ్మీర్. రైట్. ఇలా పెద్ద పెద్ద అటాక్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి, కానీ ఇండియా సేఫ్గానే ఉంది. ఎవరి చేతిలో? మోడీ చేతిలో సేఫ్గా ఉంది. ఇది నా మాట కాదు, బీజేపీ వాళ్ళు చెప్తున్న మాట. నిజంగా వీళ్ళలో ఈ ఇన్ని అటాక్స్ చేశారు, వాళ్ళలో ఏ ఒక్క టెర్రరిస్ట్ని పట్టుకోలేదు, ఏ ఒక్క టెర్రరిస్ట్కి ఎవరు కూడా సరిగ్గా ఐడెంటిఫై చేయలేదు. ఏ విధంగా వీళ్ళు దేశాన్ని సెక్యూర్ సెక్యూర్గా ఉంచుతారు అంటే దేశాన్ని రక్ష దేశ రక్షణ వ్యవస్థ పటిష్టంగా ఉంది, బలంగా ఉంది అని ఏ విధంగా వీళ్ళు బీజేపీ వాళ్ళు చెప్పుకోగలుగుతున్నారు? దీన్ని ప్రజలు ఏ విధంగా నమ్ముతారు? రైట్. పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్ చేసింది మా ప్రభుత్వం, ఓకే, మరి చైనా మీద ఎందుకు చేయలేకపోతుంది? అరుణాచల్ ప్రదేశ్లో అరుణాచల్ ప్రదేశ్లో ఇప్పుడు చైనా ఒక బ్రిడ్జ్ కడుతుంది. మన మన ఇండియన్ టెర్రరిటీస్ ఏదైతే ఉందో వాటి మీద ఒక కాలువ మీద బ్రిడ్జ్ కడుతుంది, దాని ఎందుకు ఆపలేకపోతుంది? అదే సర్జికల్ స్ట్రైక్స్ చైనా మీద ఎందుకు చేయలేకపోతుంది? ఎందుకంటే చైనా ఒక బలమైన దేశం కాబట్టి. చైనాని కదిలిస్తే మనం నామరూపాలు లేకుండా చేసే స్థాయి కూడా చైనాకు ఉంది. కానీ మీరు పాకిస్తాన్ మీద చేయండి, తప్పులేదు. పాకిస్తాన్ మీ పాకిస్తాన్ మీద దాడులు చేసి మేము దేశాన్ని రక్షిస్తున్నాం అంటే మరి చైనా మీద ఎందుకు దాడులు చేయలేకపోతున్నారు అనేది అసలైన ప్రశ్న. చైనాని మీరు ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు, అది అసలైన ప్రశ్న. మన దగ్గర కూడా చాలా అడ్వాన్స్డ్ వెపన్స్ ఉన్నాయి, సోల్జర్స్ ఉన్నారు, ఎందుకని వాళ్ళతో మనం యుద్ధం చేయలేకపోతున్నాం? రైట్. ఇంకో విషయం, దేశం ఆర్థిక వ్యవస్థ. దేశ ఆర్థిక వ్యవస్థ మోడీ వచ్చిన తర్వాత పునరా పునరాగమనం అంటే ముందుకు వెళ్ళిందా వెనక్కి వెళ్ళిందా అనే దాని మీద ఒక ప్రశ్న. దాని గురించి మీరు ఏమనుకుంటారు ప్రజలు? కామెంట్ చేయండి. నా దృష్టిలో ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి మంత్రి కొడుకు, అరుణ్ జైట్లీ కొడుకు కానివ్వండి, అమిత్ షా కొడుకు కానివ్వండి, అమిత్ షా కొడుకు బీసీసీఐ అధ్యక్షుడు, ఇప్పుడు ఐసీసీ అధ్యక్షుడుగా ఉన్నాడు జైషా. అతనికి ఏ అర్హత ఉందని ఆ అధ్యక్ష పదవినిచ్చారు? అంటే రా వీళ్ళు కాంగ్రెస్ కుటుంబ పాలన అంటారు కదా, ఒక మోడీని ఎక్సెప్ట్ చేస్తే మిగతా వాళ్ళంతా వాళ్ళ కొడుకుల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ముఖ్య ముఖ్యమంత్రి అయితే ఉప ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అయితే ఇంకొక వ్యాపారంలో వాళ్ళ అండదండలతో ఎదుగుతారు, వీళ్ళ కోట్ల ఆస్తులు సంపాదిస్తారు. వీళ్ళ కొడుకులేమో దుబాయ్లో వ్యాపారాలు చేస్తారు, ముస్లిం దేశాలతో వ్యాపారాలు చేస్తారు. ఇక్కడ నా అమాయకమైన హిందువులు మాత్రం వీళ్ళు గొడవలు పెట్టిన చోట జై శ్రీరామ్ అనుకుంటూ గొడవలు చేసుకుంటూ వాళ్ళ ప్రాణాలని పోగొట్టుకుంటున్నారు, లేదా వాళ్ళ కెరీర్ని, దే జీవితాన్ని, అమూల్యమైన జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు. మళ్ళీ వీటి అన్నిటికీ సమాధానం ఎవరు చెప్తారు? దీన్ని ప్రజలు గమనించాలి. ఇంకోసారి బీజేపీని సపోర్ట్ చేస్తున్నారు అంటే ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? With proofs. WhatsApp యూనివర్సిటీలో వచ్చే ప్రూఫ్స్ కాదు కావాల్సింది, విత్ ప్రూఫ్స్. అంటే చరిత్ర ఏం చెప్తుంది, ఆ చరిత్ర ద్వారా ఆ చరిత్ర ద్వారా మనం తెలుసుకోవాల్సింది అసలైన చరిత్ర తెలుసుకున్న తర్వాతే మనం ఎవరికైనా ఫాలోవర్స్గా మారాలి. మోడీకైనా, కాంగ్రెస్ పార్టీ నెహ్రూ, రాహుల్ గాంధీకైనా, ఇంకెవరికైనా సరే. కాబట్టి నిజాలను తెలుసుకుని, చరిత్రను తెలుసుకొని, వాళ్ళు నిజాయితీగా ఎంతవరకు నిజాయితీగా కష్టపడుతున్నారు, వాళ్ళ పిల్లల సంగతి ఏంటి, వాళ్ళ కుటుంబ ఆస్తుల విషయాలు ఏంటి, మనం ఈ విధంగా దేశం కోసం పోరాడుతుంటే రోడ్ల మీద వాళ్ళు వాళ్ళ కొడుకుల్ని, పిల్లల్ని విదేశాల్లో లగ్జరీగా బతికే బతికేలా చేస్తున్నారు. ఎవరి జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు? దేశం కోసం పోరాడాలి, తప్పులేదు, కానీ ఇలాంటి వాళ్ళ కోసం మూర్ఖత్వంతో, ఒక అంధభావనతో వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి మీరు నా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో చేయండి. Thank you very much.